Hi friends, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాం. అదేవిధంగా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మరి కొంతమందికి యూట్యూబ్ అయితే మా వీడియోని రికమెండేషన్ చేస్తే, అదేవిధంగా ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియోల అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు సమయం వచ్చేసైతే
తెల్లవారుజామున 5:20.
ఇప్పుడు లలిత అయితే అన్నం పెడుతుందండి. హాయ్ చెప్పు.
హాయ్ అండి.
చలి అయితే చాలా విపరీతంగా ఉందండి, బాగా ఎక్కువ వచ్చేస్తుంది చలి. రొంప కూడా పట్టేసిందండి చలి దెబ్బగా మధ్యలో తిరిగి తిరిగి. అక్కడేమో మా నాన్నగారితో మా విక్రమ్ ఆడుతున్నాడండి. విక్రమ్, ఏయ్ విక్రమ్, విక్రమ్,
పడుకోమని
విక్రమ్, ఏయ్ పడుకో పడుకో, తాత దగ్గర పడుకో.
మనతో పాటు లేచిపోయాడు.
ఎందుకులే ఇస్తారు 5ంటికి, సగం 8ంటి దాకా పడుకునే దానికి.
మరి మనం పడుకోమన్నా పడుకోడు.
ఇదా అన్నం ఉడిపోయిందంటారు.
అన్నం అన్నం వచ్చేస్తా.
ఓయ్ చాలా అంటే విపరీతంగా కట్టింది.
చాలా గట్టిగా పడుతుంది. సరే వచ్చేసాను. ఆడనే లోపల పడుకో.
పడుకున్నాడు కదా, పడుకో.
ఈడు లేచిపోడా?
పడుకోండి, పడుకోవాలా? పప్పలే పడుకో, పడుకోండి. ఇంకేం పడుకుంటారు? హాయ్ ఫ్రెండ్స్, 7:30కే లేచిపోరండి. మాకు నిద్ర ఉండట్లేదు, వీళ్ళు నిద్ర వస్తలేదు. పడుకో, ఎక్కువసేపు పడుకోండి.
అట్లున్నాడు అయితే.
పెద్ద బాక్స్ సెట్ వచ్చి కదా, సరిపోద్దా?
సరిపోద్ది.
సాయంత్రం దాకా ఉంటున్నారుగా, అదెట్టు ఇవాళ మన పర్లేదుగా, మనం వెళ్ళే బాక్స్ పెట్టు.
వద్దన్నానా?
సాయంత్రం దాకా ఏం సరిపోతుందా?
అడుగునేనా బాపా? పచ్చడి అడుగునేనా? పచ్చడి అడుగునేనా? అడుగునేనా? పచ్చడి ఉప్పు సరిపోయింది అన్నాడు. మరి సప్పగానే ఉంది నేను తింటే. చెప్పు, రాత్రి చేసాం బీరకాయ పచ్చడి.
ఫ్రెండ్స్, నిన్న చూపించాను కదా బీరకాయ, పెద్ద బీరకాయ రాత్రి కోసేసా, పచ్చడి అయిపోయిందండి.
ఇదిగో బాపా
అది తొక్కలు మట్టి చేసా పచ్చడిది.
ఉప్పు చూడు,
ఊరే ఏంటి కొంచెం ఉప్పు ఇలాంటి బాగా
కొద్దిగా ఉప్పు వేస్తాను.
రాత్రి అయ్యాలి, ఇప్పుడు ఎంత కలుస్తుంది ఇది. బాదిప్పు
తీస్తామంటే వీడియో ఇటు పెట్టు.
ఓ పక్కకి ఇలా సెంటర్గా వేస్తారు పచ్చడి. కంచాలు తీసి ఆరనవలసిందే అన్నం. మధ్యాహ్నం తినే టైంకి మెత్తపడిపోయినట్టు ఉంటుంది. ఉక్కు పెట్టు, సాయంత్రం 6 దాకా ఉన్నారు.
వద్దు, వద్దే, వద్దు, వద్దే, కట్టేసి బయట కొప్పు తీసి.
అట్లా గులగులగా నెట్టాను, నీకు అలా కనపడుతుంది.
తినబుద్ధి అవ్వాలిగా, తినబుద్ధి అవ్వాలిగా.
టిఫిన్ ఉచ్చుకెళ్తారు అందరూ కూడా, టిఫిన్ కూడా ఉచ్చుకెళ్తలేదా? మూతెట్టి సంచిలో పెట్టే, మళ్ళీ వాళ్ళు బయలుదేరిపోతారు.
ఇదిగో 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 ఇదిగో.
కండువా కూడా పెట్టే.
ఇది కనవ బాగా తలకట్టేసుకో.
ఫ్రెండ్స్ అలాగలగా తెల్లారిపోయిందండి, 6 అయిపోయింది టైం. కాకందా అక్క
ముద్ద తినకపోయావా? ఆడ ఏదో చేసేస్తా.
దెబ్బలాడేసుకుంటున్నారు వాళ్ళు.
కంగారు పడిపోతారు. వాళ్ళు టిఫిన్ కట్టించుకుంటే కట్టించుకో. ఫ్రెండ్స్ ఇప్పుడైతే 6 అయింది టైం. ఈరోజైతే మా అమ్మగారికి అయితే లలిత తలారగడ్డలు వేసి అన్నం బాక్స్ పంపిందండి. నాకైతే ఫుల్గా రంప పట్టేసింది. మంచు కూడా విపరీతంగా ఉందండి. మీకైతే కనపడుతుంది అనుకున్నాను, చందమామ ఇంకా ఉన్నట్టుందండి పైన ఆకాశంలో. ఇప్పుడైతే వాషింగ్ మెషిన్ మాది నీళ్ళు వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. అది వాషింగ్ మెషిన్లో నీళ్ళు లీక్ అవుతున్నాయి. ఇప్పుడు ఆ ప్రాబ్లం అయితే ఒకసారి మీకు చూపిస్తాను. అది ఎవరికైనా ఉపయోగకరంగా ఉంటే మామూలుగా టెక్నీషియన్ పని లేకుండా మీరే చేసుకోవచ్చు. ఒకసారి అయితే చూడండి, సింపుల్గానే ఉంటుంది. ఓయ్ టెస్ట్ రేట్దా అక్కడ ఉండొచ్చు చూడు, పైకి లేపు.
డ్రైన్ కింద.
నీళ్ళు ఎలా వెళ్ళిపోతున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇది డ్రైన్కి సంబంధించింది. ఇది డ్రైన్ అండి. ఇది
కిందకి వెళ్తే నీళ్ళు.
మీకైతే ఉపయోగకరంగా ఉంటుందని నేను అనుకుంటున్నానండి, అందుకే చెప్తున్నాను. మనం టెక్నీషియన్ రమ్మన్నాం అనుకోండి, వాడు తీసి బిగించాడు అనుకోండి, ఒక్కో చోట 100 200 తీసుకుంటారు. కొంతమంది అయితే మరీ దారుణంగా 500 తీసుకుంటారండి. మీకైతే ఉపయోగకరంగా ఉంటుందని అనుకుంటున్నానండి.